Hello అండి, నేను doctor Lavan Kumar, consultant E N T surgeon, Sagar E N T head and neck super speciality centre, Vijayawada. ఇవాళ మనం ఈ చిన్నపిల్లల్లో టాన్సిల్ సర్జరీ అయ్యాక తల్లిదండ్రులకు ఉండే కొన్ని అపోహల గురించి మాట్లాడుకుందాం. ఒకటి, పిల్లలకి ఏం పెట్టొచ్చు, ఏం పెట్టకూడదు. ఫస్ట్ థింగ్, జనరల్గా మనకి పేరెంట్స్ అడిగేది, అయ్యో ఈ పప్పు పెడుతున్నాము, చట్నీ పెట్టకూడదు, పప్పు పెట్టకూడదు, ఇవన్నీ పెడితే చీము పడతాయి కదండి అని అడుగుతారు. అలాంటిది ఏమీ లేదండి. ఇన్ఫ్యాక్ట్ ఏ ఆపరేషన్ అయ్యాకైనా సరే మనకి పుండు మానాలంటే ప్రోటీన్ శాతం ఎక్కువ కావాలి. మనం తినే వెజిటేరియన్ ఫుడ్లో ప్రోటీన్ శాతం ఎక్కువ ఉండేది ఈ పప్పుల్లోనే. అది ఎటువంటి పప్పు అయినా అవ్వచ్చు, కందిపప్పు, పెసరపప్పు, లేకపోతే శనగపప్పు, ఏ పప్పు అయినా కానీ దాంట్లోనే మనకి ప్రోటీన్ శాతం ఎక్కువ ఉంటుంది. సో అందుకని పప్పులు చట్నీలు పెడితే చీము పడుతుంది అనేది ఒక అపోహ మాత్రమే. అది చక్కగా పిల్లలకి పుండు మానటానికి ఇంకా ఎక్కువ శాతంలో ఈ పప్పు ధాన్యాలు పెట్టాలి. రెండోది, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏమేమి పెట్టకూడదు. పెట్టకూడని వచ్చేసరికి టాన్సిల్ అనేది గొంతులో జరిగే ఆపరేషన్ కాబట్టి ముఖ్యంగా మనకి ఆ పుండు మానే వరకు కూడా ఈ గుచ్చుకునే ఐటమ్స్ అంటే చికెన్ పెట్టొచ్చా, ఫిష్ పెట్టొచ్చా అని అడుగుతారు. వీటిలో మనకి బోన్స్ ఉంటాయి కాబట్టి ఆ పుండులో గుచ్చుకుంటే అది మళ్ళీ పుండు రేగటం లేదా మళ్ళీ బ్లీడింగ్ అవటం లాంటి రిస్కులు ఎక్కువ ఉంటాయి. సో పెట్టకూడని వచ్చేసి ఈ షార్ప్ ఐటమ్స్ అనేవి అవాయిడ్ చేయాలి, అది ఎటువంటి షార్ప్ ఐటమ్ అయినా కానీ. తర్వాత వేడిగా ఉన్న వస్తువులు, మంటగా ఉన్న వస్తువులు, ఎందుకంటే పిల్లలకి ఆ పుండు పుండు దగ్గర ఇవి ఏమైనా తగిలినాయి అంటే అది తీసుకునే క్వాంటిటీని చాలా తగ్గించేసుకుంటారు. అండ్ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి, ఎక్కువగా నీటి శాతం, అంటే ఆపరేషన్ అయిపోయాక ఫస్ట్ మూడు నాలుగు రోజులు కూడా మనకి ఆ పుండు తేమగా ఉంటే మనకి నొప్పి శాతం కూడా తక్కువగా ఉంటుంది. అదే వాళ్ళు నీరు తీసుకోవట్లేదని, వాళ్ళు తాగట్లేదు కదా అని చెప్పేసి మనం కూడా అయ్యో గారం చేసి నీటి శాతం తగ్గించాము అంటే అది ఇంకా పొడిబారిపోయి పెయిన్ పెరిగిపోతుంది. సో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి, మంచిగా నీరు తాగిస్తూ ఆ పుండు డ్రై అయిపోకుండా చూసుకోవాలి. ఇవి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. Thank you.